ఏపీలోని రైతులందరికీ కూటమి సర్కార్ భారీ శుభవార్త అందించింది. రైతులు తమ ధాన్యం విక్రయించిన వెంటనే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఇప్పటి వరకు ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల అకౌంట్లోకి డబ్బులు విడుదల చేశారు. ఇంతకు ముందు ధాన్యం విక్రయించిన తర్వాత రైతులు వారాల పాటు ఎదురు చూడాల్సిన అవసరం ఉండేదని, ఇప్పుడు ఆ ఇబ్బంది లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఉదయం ధాన్యం విక్రయిస్తే సాయంత్రం కల్లా రైతుల అకౌంట్లోకి తప్పనిసరిగా డబ్బులు వస్తాయని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని రైతులకు ఈ కొత్త నిర్ణయం ఊరట కలిగిస్తోంది. ఇక నుంచి సేకరణ కేంద్రాల్లో ధాన్యం అమ్మిన తర్వాత డబ్బులు ఎప్పుడు పడతాయనేది రైతులు ఎదురుచూపులు చూడాల్సిన అవసరం లేదు. ధాన్యం విక్రయించాక రైతుల బ్యాంకు వివరాలను అధికారులు తీసుకుంటారు. అనంతరం ఆ బ్యాంక్ అకౌంట్లో నిధులు జమ చేస్తారు. గుంటూరు, తిరుపతి, నెల్లూరు, బాపట్ల జిల్లాల్లో ఖరీఫ్ సీజన్కు సంబంధించిన ధాన్యం సేకరణ కొనసాగుతోంది. ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు నలభై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్షల టన్నుల ధాన్యం సేకరించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. దీని ద్వారా ఇప్పటి వరకు ఆరు లక్షల ఎనభై మూడు వేల ఆరు వందల ఇరవై మూడు మంది రైతుల అకౌంట్లలో తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు జమ చేసినట్లు తెలిపారు. రైతుల నుంచి రబీ సీజన్లో పండిన ధాన్యం సేకరించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. రైతు సేవా కేంద్రాల్లో ఇందుకు అవసరమైన టెక్నాలజీ ఉపయోగించుకునేలా సిబ్బంది శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోళ్లు, రైతులకు నిధులు విడుదలపై మంత్రి అధికారులతో చర్చించారు. అనంతరం ధాన్యం అమ్మిన రోజే రైతుల ఖాతాల్లోకి నిధులు విడుదల చేయాలని నిర్ణయించారు. ఈ నిర్ణయంపై ఏపీలోని రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.